Praise the Lord. ఈ దిన జీవవాక్కు మత్తయి సువార్త 26వ అధ్యాయం 26 నుంచి 28 వచనములు. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తం, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, గిన్నెలోని ద్రాక్షారసం త్వరలో సిలువపై చిందబోయే యేసు రక్తాన్ని సూచిస్తున్నది. ఇలా రక్తం కార్చటం ఆయనకు వేదనలు, యాతనలతో కూడిన సంగతి. అయినా మనుషులను విమోచించి రక్షించటానికి, దేవునికి మహిమ కలిగించటానికి తండ్రి అయిన దేవుడు నియమించిన విధానం ఇదే అని యేసుకు తెలుసు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాడు. శిష్యులు ఆ ద్రాక్షారసాన్ని తాగినప్పుడు అది అక్షరాలా ఆయన రక్తంగా మారిపోలేదు. ఆయన రక్తం ఇంకా ఆయన రక్తనాళాల్లో ప్రవహిస్తూనే ఉంది. దాన్ని తాగడం ఎవరికీ ఏ మేలు చేయదు కూడా. పాపం నుంచి విముక్తి కోసం మనుషులకు భౌతికమైనదేది అవసరం లేదు. అంతరంగంలో ఆధ్యాత్మిక జీవమే కావాలని యోహాను సువార్త మొదటి అధ్యాయం 12-13 వచనాలు చదివితే అర్థమవుతుంది. యేసు ప్రభుపై నమ్మకముంచి ఆయన రక్తం మన పాపాలను తీసివేసేందుకు కార్చబడిందని నమ్మడం ద్వారా ఇది లభిస్తుందని యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం సెలవిస్తుంది. తన రక్తం ద్వారా యేసు ప్రభు క్రొత్త ఒడంబడికను స్థాపించాడు. సీనాయి కొండపై ఇశ్రాయేలు వారితో దేవుడు చేసిన పాత ఒడంబడికతో పోలిస్తే ఇది కొత్తది. పాత నిబంధన క్రియలకు సంబంధించినది, కొత్త నిబంధన కృపకు సంబంధించినది. యేసు ప్రభు మీద నమ్మకం ఉంచిన వారందరికీ దేవుడు క్షమాపణ కలగజేస్తానని ఇందులో వాగ్దానం చేస్తున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయం 46 నుంచి 47 వచనాలు చదవండి. అనేకుల కోసం అంటే యేసును ప్రభుగా, రక్షకుడిగా ఎంతమంది స్వీకరిస్తారో వారందరి కోసం ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు సిలువలో కార్చిన రక్తం ద్వారానే మాకు పాప విమోచన ప్రభా. తండ్రినైనా మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదికి ప్రభా మానవుడిగా పంపించారు. ఆయన చిందించిన రక్తం ద్వారా మాత్రమే మాకు విమోచన ప్రభా. ఎందరైతేనైనా తండ్రి ఇదిగో క్రీస్తును సొంత రక్షణ అంగీకరిస్తారు వారందరూ కూడా నీ కుమారులుగా పిలువబడతారని అయా యోహాను సువార్తలో మీరు చెప్పి ఉన్నారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఇంకా ఎంతమందికి రక్షణ భాగ్యం లేదు వారికి రక్షణ అనుగ్రహించండి నాయన. అయా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు తన ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా తండ్రి ఇదిగో ప్రభా కృప చూపండి, సహాయం చేయండి. మానసికంగా, ఆర్థికంగా తండ్రినైనా అనేక విషయాలలో ప్రభా కృంగిపోయిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. గర్భఫలం, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలందరి విషయంలో అయ్యా తండ్రి మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తాం. ఈ విన్నపములు మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.